హలో అన్న, ఒక్క సెకండ్ లైన్లో ఉండవా అన్న? లైన్లో ఉండరా ఒకసారి?
అన్నా అన్న నమస్తే.
నమస్తే నమస్తే, నీతో మాట్లాడతా, నువ్వు లైన్లోనే ఉండు. వేరే ఇంకో కాల్ ఉంది, మాట్లాడతా.
మంచిది మంచిది.
వేరే ఫోన్కి వచ్చింది అది. ఎవరు? అదే అదే అన్న నమస్తే.
నమస్తే నమస్తే నరేష్.
నరేష్ మాట్లాడుతున్నా. ఏం పేరు?
నా పేరు మాధవ్ రెడ్డి, సిద్దిపేట.
మాధవ రెడ్డి సాబ్. రెడ్డి సాబ్ నమస్తే.
నమస్తే. నీ నేను కేసీఆర్ కు దగ్గర
ఓ ఎంత దగ్గరని?
చాలా దగ్గర. నేను సినిమా దగ్గర ఇంటర్వ్యూలు ఇచ్చిన కూడా కొంతమంది గారు.
ఆరే అరే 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 నువ్వేనా రెడ్డి సాబ్?
అయితే
చూసినా నేను మల్లన్న దగ్గర.
అదే అదే
అన్న
అయితే ఇప్పుడు మీరు చేసినటువంటి రైతుల మీద ప్రేమ అభిమానము, రైతుల గురించి ఎంత చెప్తారో మీకు అభినందించాలని నా కోరిక ఈ రోజు.
అన్న అబ్బా
అదే
రెడ్డి సాబ్, మరి నా దగ్గర రారాదు, మల్లన్నకే ఇచ్చిన ఇంటర్వ్యూ నాకు ఇయ్యవా?
నీకెంత ఏమో ఎక్కడికో రమ్మంటే ఇంకో శుక్రవారం వరకు అప్పుడు.
అయ్యే వచ్చేసేయి వచ్చేసేయు. నేను కూడా మల్లన్న దగ్గరకు అట్లనే పోతుంటా అప్పుడప్పుడు లైవ్ లో నేను కూడా మాట్లాడినా నీ లెక్కనే రెండు మూడు సార్లు.
అదే అదే
ఆయనకి ఇంటర్వ్యూ కూడా చేసిన రెండు మూడు సార్లు. అయితే నేనేమంటున్నా, నువ్వు నా దగ్గరికి రా, ఈ రైతుల కోసానికి నన్ను అభినందించుడు కాదు, ఈ రైతుల పక్షాన వాళ్ళ మాటలు ఏమున్నాయో నువ్వు కూడా చెప్పాలి నాకు. ఇక్కడ ప్రజలు చాలా మంది చూస్తారు.
చెప్తా చెప్తా.
ఏమంటావు మరి, ఎట్లా ఉన్నది రుణమాఫీ?
సరే నీ నెంబర్
రుణమాఫీ కథ ఏంది, ఎట్లా?
ఇప్పుడు రుణమాఫీ నరేష్ వీడు మొత్తం ఆయన చేయకపోయినా మంచిగా ఉంది. ఇంకా
ఇగో గట్లే అయిపోయింది కథ, మొదలు పెట్టి సగంకు ముంచినట్టు అయింది.
ఇప్పుడు ఆయన పదిహేడు వేల కోట్లు వేయకుండా ఏం కాకపోవు,
ఆ
అంత తిడుదురు సప్పు ఎక్కుకుందరు,
అసలు ఆ ఆ జోలి కూడా పోకపోదురు, మర్చిపోదురు.
మర్చిపోదురు. ముందు కొడుకు ఇప్పుడు ఎంత పని నాకు ఏం బాధ అంటే మంది అందరూ నరేష్ నాకు ఫోన్ చేసి బాబు వాని కోటేయద్దు వాని కోటేయద్దు చంద్రశేఖరరావు గారి కంటే వానికంటే వీడు ఇంకా దరిద్రమా ఎట్టనే బాబు అంటారు దేవుడా. రైతు బంధు అట్లేదా?
అవు మరి అప్పుడు ఎక్కువ మంది నీదే చూసిర్రు. తీన్మార్ మల్లన్న దగ్గరకు వచ్చి నువ్వు చెప్పినావు కదా, కేసీఆర్ దగ్గర మనిషిని వాడు ఇట్లా వాడు అట్లా అని చెప్పే వరకు నమ్మిరు అందరు, నీ మాట నమ్మిరు మరి.
అదే అదే అందరు ఫోన్ చేస్తారు,
ఆ
వానికైతే ఎక్కమంటివి ఎక్కపోతే ఎక్కపోతే కానీ. అయితే నేను ఇంకొకరికి కూడా ఇక నీతో పర్సనల్ గా ఆడికి వచ్చినాక చాలాసేపు మాట్లాడేది ఉన్నది.
మాట్లాడాలి, తప్పకుండా మాట్లాడదాం బాపు, ఎంతసేపు అంటే అంతసేపు మాట్లాడదాం.
ఇప్పుడు ఎందుకంటే ఈ చంద్రశేఖర్ రావు మీద కోపంగా వీనికేసిర్రు అంతే తప్ప ఇంకోటి లేదు.
వీళ్ళు వీకి పడగొట్టింది ఏం లేదు అప్పుడు, ఏమున్నా కేసీఆర్ రానియద్దు అనేది ఎక్కువ ఉండే.
ఎక్కువ ఉంది. అదే మాటకు అమలు చేసారు ప్రజలు.
ఇయ్యాల
ఇక వీడు లేనిపోని హామీలు ఇచ్చే
మీ అసలు మీ దోస్తు అప్పుడే లక్ష రూపాయలు మాఫీ కరెక్ట్ చేస్తే ఫస్ట్ ఫస్ట్ వీళ్ళు ఒళ్ళే ఉండకపోగానే అసలు మరి.
అసలు వాడు అప్పుడు ఇప్పుడు నాకైతే అప్పుడు వాడు చేయలే, ఇప్పుడు వీడు చేయలే.
అదే అదే వాస్తవమే, కానీ నేనేమంటున్నా మొదలు అవకాశం ఉన్నోడు చేయక ఇలా వీళ్ళ నెత్తి మీద పడ్డది ఇది. మరి ఎత్తుకున్నాడు దీని తప్పదు కదా, బరువు మోయాల్సిందే కదా.
పోయవలసిందే నరేష్. నేను అనేది ఏంటి కదా అంటే ఇప్పుడు వీడు ఆ పదిహేడు వేలు వేయకుండా ఇంత కోపం, ఇప్పుడు ఎంత అది వేసినా డబుల్ కోపం ఉన్నది ఇంకా. అరే లంబి కొడుకు నాశనం చేయకపోతురా
కరెక్టే, వాస్తవమే వాస్తవమే.
అట్లా వేసినోడు కట్టున్నది ఏందో గిట్టున్నది. ఇప్పుడు నువ్వైతే ప్రతి వాడిని నువ్వు ఫోన్ చేసి చెప్పినావు, వేరే వేరే వాళ్ళకు చెప్తుంటే అందరు నేను చూసి అరే చాలా బాగా చెప్పిండయా, అందరి కొరకు రైతుల పక్షాన ఇస్తూ ఉండాలి జర్నలిస్ట్ అంటే.
ఇట్లున్నది అన్న అన్న <laughs> బాబు మీ ఆశీర్వాదం ఉండాలి, మల్లన్నకే ఒక్కనికే కాదు మాకు కూడా ఉండాలి నీ ఆశీర్వాదం. భవిష్యత్తులో ఇంకా మేము ముందర పోయేది ఉంది, ఆ ముందర పోయేది ఉన్నది ఇంకా భవిష్యత్తులో.
అదే ఆ నెంబర్ ఇది మరి ఫోన్ చేసుకో. నేను అదే అదే
మీ అసంటోళ్ళ మద్దతు కావాలి. కేసీఆర్ బాగా దగ్గర అన్నావు కదా, ఎట్లా దగ్గరనే నీకు?
అదే వారిని గెలిపించి మన దగ్గర ఒక ఐదు రూపాయలు లేనాడు, మేము పది రూపాయలు పెట్టి పెట్టి పెట్టించిన అందరితో.
రైట్.
ఇప్పుడు అందరికీ ఎవరికి చేయలే అటువంటి వాళ్ళకు, దొంగలకు లంగలకు సహాయం చేసిండు, అది బాధ.
అది బాధ. నువ్వు ఎన్నడొస్తావు చెప్పు నా దగ్గరికి?
నేను ఇప్పుడు ఇంటికి పోతున్నా, గురువారం వస్తా. గురువారం వచ్చినాక ఆ నెంబర్కు నువ్వు ఫోన్ చేయి.
గురువారం వస్తావా? నేను చేపిస్తా, నేను లొకేషన్ గిట్లా పంపిస్తా. మా బాలరాజు అన్న నీతో మాట్లాడతాడు ఖచ్చితంగా, నీకు ఈ అడ్రస్ చెప్తాడు, మా వాళ్ళు ఎక్కించుకొస్తారు. వచ్చి ఒక్కసారి ఒక అర్ధ గంట రైతులతో మాట్లాడదాం బాబు, నువ్వు అందరికి భరోసా ఇయ్యాలి.
ఇస్తాం ఇస్తాం అదే చెప్తా.
ఇప్పుడు ఆడ ఎట్లా చేసిపోయిండు ఇట్లా చేస్తుండు, మరి ఎట్లా చేద్దామని ఇప్పుడు మరి నిన్నే అడుగుతారేమో అందరూ, ఏమైనా కేసీఆర్ అద్దంటివి కేసీఆర్ అద్దంటివి అని తిడతారేమో మరి.
అదే ఇప్పుడు వాడిని మైపాల్ యాదవ్ తిడతలేరా
<laughs>
ఫోన్లు చేసి, నువ్వు డప్పు డప్పు చప్పుడు కొట్టుకుంటా డప్పు కొట్టుకుంటా అవ్వకాళ్ళు తాతకాళ్ళు మొక్కి నాశనం చేసిన అని తిడతలేరా?
కేసీఆర్ ను కాదని ఇవాళ ఆగం చేసినామని తిడుతురు. కరెక్టే కరెక్టేనే కరెక్టే.
నేను నరేష్ తో కూడా చెప్పిన, నరేష్ నరేష్ ను అంత ఫోన్లో తిట్టగానే నేను చెప్తూ అయ్యో నరేష్ ఎంత తిట్టబడబట్టులయా ఏం కాదు మరి ఏం చేస్తాం పడాలి కదా పాపు.
<laughs> సరే బాపు, నేనేమంటున్నా చెప్పే.
అయితే ఇంకొకటి, మొన్న నేను ఒక ఇరవై మంది జర్నలిస్టులకు ఫోన్ చేసిన, ఏది మీకు ఇల్లు జాగా వచ్చిందా అని.
ఆచా అవును, మొన్న జవహర్ అది ఇచ్చారు కదా జవహర్ సొసైటీలో.
అయితే రాలే.
అవును.
అయితే నేను అన్నా, ఈ జర్నలిస్టులకు నేను ఇరవై మంది ఫోన్ చేస్తే ఒక్కరికి కూడా రాలేదు. నువ్వు గన్ని మూడు వందల కోట్ల రూపాయల ఆస్తి ఎవరికి వస్తున్నావు అని అడుగుదాం అనుకుంటాను ఆయన.
అడగాలి. కానీ జర్నలిస్టులు అంటే వాళ్ళ దృష్టిలో ఎవరో తెలుసు కదా నీకు, తెలియదా? వాళ్ళకి డప్పు కొట్టేటోళ్ళు.
ఇప్పుడు నేను పేర్లు చెప్తా మొత్తం, నాకు ఎరుకున్న వాళ్ళ పేర్లు మొత్తం చెప్తా, ఒక్కరికి రాలే.
అదే నే నేనేమంటా, నీకు ఎరుకున్న వాళ్ళంతానేమో నిజంగా ప్రజలలో జర్నలిస్టులుగా ఉండి కొట్లాడేటోళ్ళు. వాళ్ళకు భూములు వచ్చిన వాళ్ళు వాళ్ళంతా ఏంటంటే వాళ్ళకి నచ్చిన పత్రికలు నచ్చిన ఛానళ్ళల్లా వాళ్ళకు బాకా ఊదేటోడు, వాళ్ళకి డప్పు కొట్టేటోడు ఉన్నాడు కదా, వాళ్ళకి అప్పచెప్పారు అంతే.
మరి నాకు నాకు బాధ అనిపించింది.
ఇక మాకు మేము జర్నలిస్టులం కాదు, మేము జర్నలిస్టులం కాదు, మమ్మల్ని గుర్తించలేదు ప్రభుత్వం, మాకు పర్వాలేదు, ప్రజలు గుర్తిస్తారు, రైతులు గుర్తిస్తారు, చాలు మాకు. ఆ మాకు ఆ భూమి కోసం ఆశపడి మా జీవితాన్ని ఇట్లా పనంగా పెట్టలేము మేము, మా పోరాట స్ఫూర్తిని ఇట్లా కోల్పోలేము మేము. కాబట్టి ప్రజల కోసమే మాట్లాడదామని డిసైడ్ అయినాం.
అదే
ఆ భూమి కోసం అయితే మేము ఎప్పుడో కకృతి పోయేటోళ్ళం. మేము ఏదో ఛానల్లో పనిచేసి
అదే నరేష్, నేను గురువారం వచ్చినాక అర్ధగంట కాదు గంట మాట్లాడదాం, నువ్వేమంటావు చెప్తా.
రైట్, మనం ఇలా లైవ్ లా రైతులతో మాట్లాడదాం బాపు తప్పకుండా. ఇప్పుడు కూడా వేల మంది చూస్తున్నారు రైతులు.
అయితే ఆ నంబర్ ఫీడ్ చేసుకో. అదే అదే
బాపు
బాయ్.
సరేనే, ఓకే. మీ అందరికీ గుర్తుండాలి, తీన్మార్ మల్లన్న షోలో వచ్చిండు ఆ రెడ్డి సాపు పెద్ద మనిషి. ఆయన ఏమన్నాడంటే ఆ రోజు కేసీఆర్ ముండ కొడుకు చేస్తలేడు కాబట్టి ఇప్పుడు కేసీఆర్ ని ఓడగొడదాం ఎట్లయినా సరే, ఇక ఇంకోని తెచ్చుకుందామని అన్నాడు చూడు. ఆయన్నే ఫోన్ చేసిండు, ఇప్పుడు ఆయన కూడా బాధపడుతుడు. ఇక చూడు ఇక ఏమైందో. అన్న సారీ, అన్న సారీ ఏమనుకోకు, ఏడు నిమిషాలు లైన్లు వచ్చిన
అన్నా అన్నా అన్న లే లే లేదు, ప్రాబ్లం ఏం లేదన్నా. మాది ఇక్కడ సంగారెడ్డి డిస్టిక్ అన్న. అందరు ఏం లేదన్నా, రుణ రుణ రుణమాఫీ పైన ఒక చిన్న డౌట్ ఉండే నాకు.
అన్న చెప్పండి అన్న. అది చెప్పండి అన్న, మీరు అడగండి.
అయితే మన మా నాన్న పేరు పైన రెండు రెండు లక్షల యాభై వేలు ఉండే అన్న పోయిన జనవరి వరకు, అంటే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరి వరకు.
ఓకే ఓకే.
నా పేరు పైన వన్.